హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు ఒక మంచి వార్త విన్నాను, శుభవార్త అనుకోవచ్చు. అది కాకినాడ జిల్లాలో మల్లాం అనేటువంటి దళిత అబ్బాయి, ఒక అబ్బాయి మరి కరెంటు పని చేస్తూ చనిపోతే మరి ఆ అబ్బాయికి మరి నష్టపరిహారం ఎంతో అడిగారంటే ఇస్తా ఉన్నారంటే తర్వాత ఇవ్వనన్నామని దాంట్లో వాళ్ళు అనుకున్న మాటలు మరి నెరవేర్చకుండా ఉండేసరికి వీళ్ళంతా గట్టిగా ప్రయత్నం చేసేసరికి వాళ్ళందరినీ దళితుల్ని మరి వెలివేయడం జరిగింది. మరి వాళ్ళకి షాపుల్లో కానీ హోటల్లో కానీ రానివ్వకుండా మరి ఈ విధంగా దళిత కాలనీని బహిష్కరించడం జరిగింది. మరి ఇది చాలా మంచి శుభపరిణామం. మరి వెలివేసిన వాళ్ళది ఏం తప్పులేదు, కానీ దళితులు చైతన్యం లేకుండా ఇప్పటికీ మరి సంఘటితం లేకుండా మా పార్టీ వైసీపీ, మా పార్టీ టీడీపీ అని ఈ విధంగా మరి మా వాళ్ళు మా వాళ్ళు అని మరి మనల్ని అవమానపరుస్తుంటే ఈ విధంగా అవమానపరిచే వాళ్ళని తరతరాలుగా మనల్ని చుండూరు, నీరుకొండ, ధరణికోట, నీరుకొండ, వేంపెంట ఇలాగ పదుల సంఖ్యలో మరి దళితుల్ని చంపుకుంటూ వెళుతున్నటువంటి మరి ఈ దశలో కూడా మరి గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో వెలివేయబడినటువంటి 2025 సంవత్సరంలో కూడా మరి మాల మాదిగలు వెలివేయడం, వాళ్ళని చంపడం ఈ విధంగా జరుగుతూనే ఉంది. కాబట్టి అయినా సరే వీళ్ళ మార్పు రాలా, <laughs> మార్పు అయితే రాలేదు. మరి ప్రతి ఎస్సీ కాలనీలో మరి అగ్రకులాలకు సంబంధించినటువంటి వారి బొమ్మలు, ఎన్టీ రామారావుది వైఎస్ బొమ్మ ఉంటుంది, అంబేద్కర్ బొమ్మ మందలేదు. ఒకవేళ అంబేద్కర్ బొమ్మ పెట్టినా వాటిని పగలగొట్టడం, ఆ బొమ్మ మీదకి ఉచ్చబోయడం, ఈ విధంగా అవమానపరుస్తున్నప్పటికీ వీళ్ళలో మార్పు రాలేదు. కాబట్టి వాళ్ళు వెలివేయటంలో తప్పు లేదు, వాళ్ళు మనల్ని చంపడంలో తప్పు లేదు నేనైతే అనుకుంటున్నాను. మార్పు వస్తే ఇకనన్నా బుద్ధి తెచ్చుకొని వాళ్ళ బొమ్మలు మనం వేయకుండా మన వాళ్ళని మనం గౌరవించుకొని మనల్ని మనం ప్రమోట్ చేసుకునే దిశగా వెళ్ళాలి. కాబట్టి మరి నేనైతే ఒక విధంగా బాధపడ్డాను, వీళ్ళకి బుద్ధి రావాలి అని చెప్పేసి మళ్ళీ ఒక రకంగా అనుకున్నాను. అయినా సరే వీళ్ళ మార్పు అయితే రావటం లేదు, బానిసత్వం కొనసాగుతూనే ఉంది. మరి మనకంటూ పార్టీలు, మనకంటూ నాయకులు లేరు. ఒకవేళ ఉన్నా సరే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. అలాగనే ఈరోజు మంచి శుభ పరిణామం ఏంటంటే అమెరికాలో కూడా మరి దాదాపు 80 అడుగులు చిల్లర అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం జరిగింది. అంచెలంచెలుగా ప్రపంచీకరణ వైపు వెళుతూ ప్రపంచాన్ని దాటి వెళుతున్నటువంటి అంబేద్కరిజాన్ని ఈ దళితులే నీరు గారుస్తున్నారు. బానిసలుగా వెళ్ళి మనల్ని మనం అవమానపరుచుకుంటూ ఈ విధంగా దిగజారిపోతున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మంచి పార్టీలను, మంచి నాయకులను ఎన్నుకొని మనకంటూ ప్రత్యేకతను సంతరించుకోకపోతే రాబోయే దినాల్లో ఇంకా నిర్వీర్యమైపోతారు. కాబట్టి ఇకనన్నా మరి చైతన్యవంతులై ఒక ప్రత్యేకమైనటువంటి కోణంలో అంబేద్కరిజాన్ని వైపు వెళ్ళి ప్రతి ఒక్కళ్ళకి మరి భారత రాజ్యాంగాన్ని అంచెలంచెలుగా పిల్లలకు తెలుపుకొని ప్రపంచం మన వైపు చూస్తుంది కాబట్టి మనమంతా కూడా చైతన్యవంతులై నడవాల్సినటువంటి అవసరం ఉందని గ్రహిస్తూ మీ విశ్వనాథుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.